అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మన పిల్లలకి మన ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పొచ్చా, చెప్పకూడదా?
సో చాలామంది ఏమనుకుంటారు అంటే పిల్లలతో ఇవన్నీ డిస్కస్ చేయకూడదు. ఫస్ట్ థింగ్ వాళ్ళే ఎడ్యుకేట్ అవ్వరు, నెక్స్ట్ పిల్లలతో అసలు డిస్కస్ చేయరు. ఇక్కడ ఇవి ఏ స్కూల్లోనూ నేర్పించరమ్మా. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి వాళ్ళు నేర్చుకొని పిల్లలకి నేర్పించాల్సిన thing about money, wealth, that is financial literacy.
యూఎస్లో 15+ తర్వాత పిల్లలు ఇండివిజువల్ ఇన్కమ్ జనరేట్ చేసుకుంటారు. బట్ ఆ కల్చర్ మనకి ఇండియాలో లేదు. ఎందుకు? డిఫరెన్షియేషన్ ఎక్కడున్నట్టు?
సో ఇక్కడ అన్ని దగ్గరలా నేను చూసిన ఇదేంటి అంటే వాళ్ళు పిల్లలతో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు.
ఓకే.
మనము వర్క్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
ఎస్.
బట్ వాళ్ళు పిల్లలతో ఎక్కువసేపు స్పెండ్ చేసి వాళ్ళకి అన్నీ నేర్పించడానికి, అంటే 15 ఇయర్స్ అయ్యేసరికి వాళ్ళు ఒక పర్ఫెక్ట్ పర్సన్గా తయారవడానికి అవసరమైన ప్రతిదీ ఇస్తారు.
అంటే మనకి స్కూల్ బేస్ నుండి కూడా ఈ జాబ్ చేయాలి, ఈ జాబ్ చేయాలి అని చెప్తున్నారు, కానీ ఎంటర్ప్రెన్యూర్షిప్ అని ఎక్కడా యూజ్ చేయట్లేదు. ఎందుకని?
బ్రిటిషర్స్కి అప్పట్లో కావాల్సింది ఎవరు?
Clerks, ground level employees, yes
Employees కావాలి, ground level employees కావాలి. సో వాళ్ళు పెట్టిన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా అలాగే ఉంది. నువ్వు ఓన్గా ఆలోచించి చేయడం కాదు, అక్కడ ఉన్నది రాస్తేనే మార్క్స్ వేస్తారు. Still if you observe, చిన్నపిల్లలకి స్ట్రెస్ ఏంటమ్మా?
yes
ఎందుకు stress?
wealth is very good, okay madam. ఒకవేళ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది స్ట్రగుల్స్లో ఉందనుకోండి, మనం అది పిల్లలకి చెప్తే వాళ్ళ ఎడ్యుకేషన్ మీద ప్రెషర్ పడదా?
అస్సలు పడదు. నాకు తెలిసిన ఒక స్టోరీ నీకు చెప్తాను.
Yeah.
ఒక అబ్బాయి, ఆ అబ్బాయి చదువుకుంటున్నాడు. వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు, సూసైడ్ చేసుకున్నారు. ఎందుకు సూసైడ్ చేసుకున్నారు అంటే వాళ్ళ ఆంటీ చెప్పింది, మీ నాన్న బిజినెస్లో బాగా లాస్ పోయాడు, సో అందుకని ఇప్పుడు మీ నాన్న లేడు కాబట్టి బిజినెస్ రన్ చేయలేము, అండ్ మీకున్న 2 ఎకరాల ఆస్తి తాకట్టు పెట్టాడు, సో ఇప్పుడు వాళ్ళ ఆస్తి కూడా తీసేసుకుంటారు, literally you are on road అని చెప్పింది.
Zero. Yes.
అబ్బాయి జస్ట్ 10 ఇయర్స్ బాబు. సో నాకు అలా రోడ్డు మీదకి రావడం ఇష్టం లేదు, నాకు నువ్వు హెల్ప్ చేయవా ఆంటీ అని అడిగాడు. అడిగితే నేను హెల్ప్ చేయగలను, టెంపరీగా చేయగలను, కానీ నా ఫ్యామిలీని నేను కూడా చూసుకోవాలి కదా. సో నేను ఇప్పుడు కావాలంటే అప్పు తీర్చగల డబ్బులు నా దగ్గర ఉన్నాయి, తీర్చేస్తా, కానీ మళ్ళీ నువ్వు ఎలా తీరుస్తావు అని అడిగింది.
Okay. Yes.
అడిగితే నేను బిజినెస్ చేస్తా అన్నాడు. ఇది real story.
10 years old.
10 years old. వాళ్ళ నాన్న బిజినెస్ క్లోజ్ చేయించకుండా ఆ బాబు దాన్ని టేక్ ఓవర్ చేశాడు.
Okay. Okay.
వాళ్ళు కూడా దగ్గర వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ పోతుంది కదా బిజినెస్ పోతే, కొంచెం లాయల్ పర్సన్స్, మేము ఉంటాం నీ వెనకాల, నువ్వే ఓనర్ అని. ఈ అబ్బాయి స్కూల్కి వెళ్తూ తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చి చూసుకున్నాడు.
Okay.
So with in 1 year ఆ 2 acres loan తీర్చేశాడు.
గ్రేట్.
తీర్చేశాడు. తీర్చేసి అబ్బాయి అలా బిజినెస్ చేస్తూ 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 100 acres సంపాదించాడు. సో పిల్లలే కదా ఏం చేయగలరు అని అనుకోకూడదు.
Hi madam.
Hi Ramya.
నాకు ఒక 20 lakhs vehicle ఉంది. అయినా కానీ నా కొడుకు వేరే వాళ్ళ వెహికల్ చూసి, అమ్మ మనం ఎందుకు బెంజ్ ఎందుకు కొనలేవు అని క్వశ్చన్ చేశాడు నన్ను. నాకు అర్థం కాలేదు అసలు ఏం ఆన్సర్ చేయాలని. అంటే మన పిల్లలకి మన ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పొచ్చా చెప్పకూడదా?
ఖచ్చితంగా పిల్లలకి ఫినాన్షియల్ స్టేటస్ చెప్పాలి.
ఓకే.
ఓకే, నువ్వు బెంజ్ కొనకుండా 20 lakhs car ఎందుకు కొన్నావో కూడా చెప్పాలి.
ఓకే.
సో ఇక్కడ మనం పిల్లలకి ఎడ్యుకేట్ చేయాల్సింది ఏంటంటే అది ఒక డెప్రిషియేటింగ్ ఎసెట్. అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు 20 lakhs పెట్టి కార్ కొన్నావు, 1 year అయిన తర్వాత దాన్ని అమ్ముదామంటే నీకు 20 lakhs ఇస్తారా?
Right. నో.
ఇవ్వరు.
No way. <laughs> 15, 12.
ఎంత ఇస్తారు? ఓకే, మైట్ బి ఒక 15 వస్తుంది. అంటే నీకు ఎంత లాస్ వచ్చింది?
Yes. Almost 5 to 6 lakhs.
Straight away 25% loss.
Yes.
Right. అదే బెంజ్ కొన్నా కూడా అంతకంటే దారుణమైన పరిస్థితి. నువ్వు ఒక bench ఒక 1 crore పెట్టి కొన్నావు అనుకో, నువ్వు నెక్స్ట్ అమ్ముదామంటే నీకు 75 lakhs కూడా రావు, ఒక 50 lakhsకి వస్తుంది.
Depreciation బాగుంటుంది. ఎస్. ఎస్.
నీకు లగ్జరీ గుడ్స్ ఎప్పుడు కూడా డెప్రిషియేషన్ ఎక్కువ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ పిల్లలకి అర్థమయ్యేలాగా మనం చెప్పాలి.
ఓకే.
ఓకే, సో చాలామంది ఏమనుకుంటారు అంటే పిల్లలతో ఇవన్నీ డిస్కస్ చేయకూడదు. ఫస్ట్ థింగ్ వాళ్ళే ఎడ్యుకేట్ అవ్వరు, నెక్స్ట్ పిల్లలతో అసలు డిస్కస్ చేయరు. ఇక్కడ ఇవి ఏ స్కూల్లోనూ నేర్పించరమ్మా.
ఎస్.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి వాళ్ళు నేర్చుకొని పిల్లలకి నేర్పించాల్సిన thing about money, wealth, that is financial literacy.
Yes, right. అయితే మేడం, ఇప్పుడు యుఎస్లో 15+ తర్వాత పిల్లలు ఇండివిజువల్ ఇన్కమ్ జనరేట్ చేసుకుంటారు. బట్ ఆ కల్చర్ మనకి ఇండియాలో లేదు. ఎందుకు? డిఫరెన్సియేషన్ ఎక్కడున్నట్టు?
సో ఇప్పుడు నువ్వు ఇండియాలో చూసుకున్నట్టయితే మనకి ఈవెన్ మనకి 60 years వచ్చినా కూడా స్టిల్ మనం పేరెంట్స్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాం, వాళ్ళు ఇస్తూనే ఉంటారు.
ఎస్.
ఓకే, మనకి అది అలవాటు అయిపోయింది. అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవడం అలవాటు అయ్యి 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 అది మార్చుకోవట్లే. బట్ యుఎస్లో అలా కాదు. నేను ఆల్మోస్ట్ యుఎస్ వెళ్ళాను, యుఏఈ వెళ్ళాను, యూకే వెళ్ళాను.
Okay.
సో ఇక్కడ అన్ని దగ్గరలా నేను చూసిన ఇదేంటి అంటే వాళ్ళు పిల్లలతో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు.
ఓకే.
మనము వర్క్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, బట్ వాళ్ళు పిల్లలతో ఎక్కువసేపు స్పెండ్ చేసి వాళ్ళకి అన్నీ నేర్పించడానికి, అంటే 15 years అయ్యేసరికి వాళ్ళు ఒక పర్ఫెక్ట్ పర్సన్గా తయారవడానికి అవసరమైన ప్రతిదీ ఇస్తారు.
ఎస్. ఓకే.
ఓకే, సో వాళ్ళకి బౌండరీస్ ఉంటాయి, వర్క్ అండ్ హౌస్, ఈ రెండింటి మధ్య ఒక బౌండరీ ఉంటుంది. షార్ప్ టైంకి క్లోజ్ చేసేసి సిస్టమ్ ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి వెళ్తారు.
ఓకే.
సో ఇక్కడ మనకు వచ్చేసరికి ఏంటి, తల్లి ఎంతసేపు కిచెన్కి అంకితం అయి ఉంటుంది. If working, kitchen, ఇల్లు, పిల్లలు అన్ని మేనేజ్ చేయడానికి స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. సో మనము కొన్ని అక్కడే ఫాలో అవుతున్నాం. ఏవి నెగటివ్. ఇంతకు ముందు మనకి నైట్ లైఫ్ అంటే తెలిసేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు లైఫ్ అంటే నైటే ఎంజాయ్ చేయాలి అన్నదానికి వెళ్ళిపోయింది.
నైట్ లైఫ్ అంటున్నారు.
కానీ వాళ్ళలో ఉన్న మంచి మనం ఎందుకు తీసుకోవట్లేదమ్మా? అక్కడ చూస్తే ఎంటర్ప్రెన్యూర్స్ ఎక్కువ స్టార్టప్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఖచ్చితంగా యుఎస్ నుంచే వస్తున్నాయి.
ఇప్పుడు మీరు ఎంటర్ప్రెన్యూర్స్ అన్నారు అంటే మనకి స్కూల్ బేస్ నుండి కూడా ఈ జాబ్ చేయాలి, ఈ జాబ్ చేయాలి అని చెప్తున్నారు, కానీ ఎంటర్ప్రెన్యూర్షిప్ అని ఎక్కడా యూజ్ చేయట్లేదు. ఎందుకని?
మన ఎడ్యుకేషన్ సిస్టమ్ చూస్తే ఎక్కడి నుంచి వచ్చింది?
బ్రిటిష్.
ఎస్, బ్రిటిషర్స్ ఏదైతే పెట్టారో స్టిల్ మనం అదే ఫాలో అవుతున్నాం. బ్రిటిషర్స్కి అప్పట్లో కావాల్సింది ఎవరు?
Clerks, ground level employees.
Employees కావాలి. Ground level employees కావాలి. సో వాళ్ళు పెట్టిన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా అలాగే ఉంది. నువ్వు ఓన్గా ఆలోచించి చేయడం కాదు, అక్కడ ఉన్నది రాస్తేనే మార్క్స్ వేస్తారు. స్టిల్ if you observe, చిన్నపిల్లలకి స్ట్రెస్ ఏంటమ్మా? ఎందుకు స్ట్రెస్? ఓకే, సో మనము వాళ్ళు స్ట్రెస్ తీసుకోకుండా నువ్వు అబ్జర్వ్ చేస్తే జైన్స్, మార్వాడీస్ ఇట్లాంటి కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. సో నువ్వు ఎక్కడ ఏ స్ట్రీట్లో అబ్జర్వ్ చేసినా కూడా వాళ్ళు బిజినెస్ రన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇది నెసెసిటీ ఉంది. యాక్చువల్గా నువ్వు అబ్జర్వ్ చేస్తే జూబ్లీ హిల్స్ అండ్ ఈ గచ్చిబౌలి ఏరియాల్లో నేను ఫస్ట్ సిఏ స్టార్ట్ చేసిన కొత్తల్లో తిందామంటే ఫుడ్ దొరికేది కాదు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఫుడ్డే. ఫుడ్ కోసం ఇక్కడికి వస్తున్నారు తెలుసా? సో అలా ఎలా మారింది? అక్కడ ఎక్కడ ఆపర్చునిటీ ఉంది అన్నది ఐడెంటిఫై చేసి అక్కడ కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారు. సో పిల్లల్లో మనం అది ఇంకల్కేట్ చేయాలి. అది స్కూల్స్లో కాలేజెస్లో చేయరు. అందరూ పెద్ద పెద్ద బిజినెస్ స్కూల్స్లో చదవరు కదా. సో మనమే వాళ్ళకి అన్ని నేర్పించాలి. సో మనీ గురించి ప్రతి విషయాన్ని, మన స్టేటస్ ఏంటి, నేను పూలు అమ్ముకున్నా పాలు అమ్ముకున్నా ఏదో అమ్ముకుని వాడిని కష్టపడి చదివించేస్తే వాడు పైకి వచ్చేస్తాడు అనుకోవడం చాలా తప్పు. నువ్వు ఏం చేసి ఎంత కష్టపడి సంపాదిస్తున్నావు? కొంతమంది జస్ట్ డైలాగ్స్ వేసేస్తారు, మా అమ్మ నాన్న పూర్ స్టఫ్ వాడతారు, అందరూ ఐఫోన్స్, ఐప్యాడ్స్, బెంజ్లు వాడుతుంటే, మా పేరెంట్స్ మాత్రము ఎప్పుడు డబ్బులు లేవు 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 అంటారు.
కంపారిజన్.
Then you have to say, నువ్వేం చేస్తున్నావు, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఎప్పుడు ఎవరు పూర్గా ఉండాలని అనుకోరు కదా.
ఇప్పుడు పూర్ అంటున్నారు అంటే మనం పూరు మనం రిచ్ అనేది ఏ ఎలా డిసైడ్ చేస్తాం?
ఎస్,
స్టేటస్ చూసి డిసైడ్ చేస్తాము.
ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర 1 crore ఉన్నాయనుకో, నేను ఆ 1 క్రోర్ని పెట్టి నువ్వు అన్నట్టుగా బెంజ్ వెహికల్ కొనేయచ్చు. లేదు అంటే అదే 1 క్రోర్ని ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. రిటర్న్ ఇచ్చే ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు.
ఏది good decision?
Property is a good decision.
కానీ ఇప్పుడు జనాలు ఏం చేస్తున్నారు?
స్టేటస్ చూపించడానికి బెంజ్ తీసుకుంటున్నారు.
అది బయట వాళ్ళకి స్టేటస్ చూపిస్తున్నావు. కానీ రియల్గా నువ్వు పూర్ అయిపోయే అసెట్ అది. Indirectly you are buying liability. ఇప్పుడు నేను బెంజ్ కార్ కొనేస్తే సరిపోయిందా?
మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్ ఎంత అవుతుంది? అది ఎంత మైలేజ్ ఇస్తుంది? అగైన్ దానికి సర్వీసింగ్ ఇస్తే ఎంత అవుతుంది? So at least any vehicle నువ్వు 5% మెయింటెనెన్స్కి పెట్టాలి. రైట్? అంటే నేను 1 క్రోర్ పెట్టాను, 5% మెయింటెనెన్స్ అంటే ఒక 5 lakhs yearly. So 1.05 plus again depreciation.
Yes right.
ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే నేను దానికి ఖర్చు పెట్టాలి. అండ్ అగైన్ అది రేట్ తగ్గిపోతూ ఉంటుంది. అదే నేను ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేశాను అనుకో, రియల్గా నేనే ఒక కమర్షియల్ కాంప్లెక్స్లో ఒక షాప్ ఒకటి వచ్చింది, తీసుకున్నాను. సో అది 1 క్రోర్ పెట్టి ఇన్వెస్ట్ చేశాను. నాకు ఎవ్రీ మంత్ 1 lakh return వస్తుందమ్మా.
రెంట్.
ఓకే, సో నెక్స్ట్ ఇయర్కి దాని రేట్ డెఫినెట్గా 1.5 క్రోర్ అవుతుంది అంటున్నారు. అంటే నాకు ఎంత పెరిగింది?
Half CR.
50% పెరిగింది. అండ్ అగైన్ నాకు ఆల్రెడీ వచ్చే రెంట్లు ఎంత? 12. అంటే నేను 1 క్రోర్ ఇన్వెస్ట్ చేసి ఎంత తీసాను? 62 lakhs తీసాను. అదే పని నేను బెంజ్ కొనుంటే ఏమవుతుంది?
డిప్రిషియేషన్ ఉండేది.
ఉంటుంది. నా దగ్గర బోల్డ్ అంత డబ్బు ఉంది, 100 కోట్లు మా తాత సంపాదించి ఇచ్చాడు అంటే నువ్వు బెంజ్లు తిరుగు, తప్పులేదు. కానీ నువ్వే సొంతంగా కష్టపడి సంపాదించుకుంటున్నావు అంటే ఎందులో ఇన్వెస్ట్ చేస్తున్నావు నీకు తెలియాలి. అండ్ నువ్వు చేసే పని కరెక్టా కాదా అని నువ్వు చెప్పగలిగే పొజిషన్లో ఉండాలి.
రైట్. ఇప్పుడు సేవింగ్స్, మనం పిల్లలకి సేవింగ్స్ కొంచెం చెప్తుంటాం, కాకపోతే ఎలా చెప్తాం? కిడ్డీ బ్యాంక్లో సేవ్ చేసుకోండి అంటాం. అసలు కిడ్డీ బ్యాంక్ అనేది right or wrong?
Kiddy bank కరెక్టే, కానీ ఇంతకు ముందు మనకి పాత కాలంలో పెద్ద పెద్ద డిబ్బీలు మట్టి ఉండేవి కదా, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనకి ఫ్లెక్సిబుల్గా వస్తున్నాయి, కింద నుంచి తీసేసేలాగా. సో అలాంటి దాంట్లో సేవ్ చేపించి ఒక మంత్ 2 మంత్స్ కొంత అమౌంట్ అక్యుములేట్ అయిన తర్వాత వాళ్ళకు ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో డిపాజిట్ చేయండి.
ఓకే.
అలాగే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా చిన్న చిన్న అమౌంట్స్ ఇస్తూ ఉంటారు.
ఎస్.
సో దాన్ని కూడా అందులో డిపాజిట్ చేయడం నేర్పించండి.
ఓకే.
అట్లీస్ట్ మినిమం interest వస్తుంది. సో వాళ్ళకి కిడ్డీ బ్యాంక్లో దాచుకునే కంటే ఇదే అమౌంట్ని బ్యాంక్లో పెడితే మనకు ఒక 3% ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా కొన్ని బ్యాంక్స్ ఉన్నాయి కొంచెం హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తుంది, లేదా ఎఫ్డి చేయండి కొంత అమౌంట్ అయిన తర్వాత.
ఓకే. ఫైనాన్షియల్ లిటరసీ గురించి పిల్లలకి ఏ స్టేజ్లో ఎలా చెప్పాలి? ఇప్పుడు 0 to 5 ఎలాగా, 5 to 10 ఎలాగా, అలా.
5 years వరకు ఏమీ చెప్పకండి, జస్ట్ ప్యాంపర్ దెమ్.
ఓకే.
ఓకే, ఆ టైంలోనే వాళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేస్తారు నిజంగా.
Yes.
మనం కూడా వాళ్ళతో ఎంజాయ్ చేస్తాం.
Yes.
అప్పుడు డబ్బులు ఇలాంటివి మాట్లాడినా వాళ్ళకి అర్థం అవ్వదు.
Yes.
So leave them till 5 years.
Okay.
Okay, next 5 to 10 years అంటే ఒక ప్రైమరీ స్కూల్ జనరల్గా 5th వరకు చదువుతూ ఉంటారు. ఆ టైంలో మీరు చెప్పారు కదా కిడ్డీ బ్యాంక్, Bank account ఇట్లాంటివి ఎడ్యుకేట్ చేయాలి.
Yes.
ఓకే, ఇంకా పాసిబుల్ సిప్ లాంటిది స్టార్ట్ చేయండి. Systematic investment plan. వాళ్ళకి మనం ఏం చెప్పాలంటే, నువ్వు చక్కగా చదువుకున్నావు అనుకో, నువ్వు బాగా చదువుకొని, ఎక్కువ చదవక్కర్లా, ఇంటికి వచ్చిన తర్వాత 1 అవర్ నువ్వు నాకు చదివి చూపించు, ఈ రోజు క్లాస్లో చెప్పినవి చదువుకో. ఓకే, నీ థింగ్స్ అన్ని క్లీన్గా పెట్టుకో, టాయ్స్ అవన్నీ కరెక్ట్గా పెట్టుకో. అలా పెట్టుకున్నట్టయితే నేను మంత్లీ నీకు 1000 రూపీస్ ఇస్తాను. It's like appreciation reward అనుకోండి. సో వాళ్ళేంటి, మనం చెప్పక్కర్లా, వాళ్ళే అన్ని చేసి అమ్మ హోంవర్క్ చేసేసాను, ఇదిగో నేను అన్ని నీట్గా పెట్టుకున్నాను అని చూపిస్తారు. దాంతో వాళ్ళ చదువు బాగుంటుంది, వాళ్ళకి Habit అవుతుంది.
Is it right madam? ఇది రైటేనా ఇలా పిల్లల్ని?
Right, just we're streamlining them, right? Indirect గా మనం సంపాదించేదంతా ఎవరికి?
ఎస్, కిడ్స్కి.
ఒక 1000 రూపీస్ పక్కన పెడుతూ ఉంటే ఈ ఎస్ఐపి లాంటి అకౌంట్ ఒకటి ఓపెన్ చేసుకొని, can you imagine అది ఎంత అవుతుంది అని?
యా.
1000 రూపీసే కదా, జస్ట్ ఒక సినిమాకి వెళ్తే 1000 రూపీస్ ఎందుకు సరిపోవట్లేదమ్మా?
Yes.
అలాంటి 1000 రూపీస్ జస్ట్ సరదాగా వాళ్ళకి అలవాటు కూడా అవుతుంది. మీరు ఒకటి చెప్పండి, నేను ఇది స్టార్ట్ చేస్తున్నాను, నువ్వు దీన్ని పెంచుకుంటూ వెళ్ళాలి తప్ప లైఫ్లో దీన్ని బ్రేక్ చేయకు అని చెప్పండి.
ఓకే.
అదొక ఎమర్జెన్సీ ఫండ్ లా క్రియేట్ అవుతుంది.
Right.
Every month interest add అవుతూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వడ్డీ పెరిగింది అంటారు కదా, అట్లాగే వాళ్ళకి అదొక మంచి హ్యాబిట్ అవుతుంది.
<laughs>
అట్ the same time వాళ్ళకి ఒక ఫండ్ క్రియేట్ అవుతుంది ఎమర్జెన్సీలో యూజ్ చేసుకోవడానికి.
Right.
అది చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేయాలి.
Okay.
అది 6 to 10 years ఆ రూల్ పెట్టండి.
Okay.
10 years to 15 years ఇక్కడ మనకి సంపాదించడం తెలుస్తుంది, ఏం చేస్తే డబ్బులు వస్తాయో తెలుస్తుంది, యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటి, ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి, జాబ్ చేయాలా, బిజినెస్ పెట్టాలా అన్నవి ఆలోచించుకోగల క్యాపబిలిటీ వాళ్ళకి వచ్చేస్తుంది.
Yes. ఓకే.
సో ఇప్పుడు కిడ్స్ చాలా స్మార్ట్ అమ్మా. స్మార్ట్ ఫోన్ ఒకసారి వాళ్ళకి ఇచ్చి చూడండి, మనకి తెలియని ఆప్షన్స్ అన్నీ ఎనేబుల్ చేసి ఇస్తారు.
Yes.
అలా దీని గురించి కూడా వాళ్ళని ఆలోచించమనండి. గోల్ అక్కడే ఫిక్స్ అవ్వాలి, సీడ్ అక్కడే పడాలి. చాలా మంది 10th అయిపోయిన తర్వాత, లేదు డిగ్రీలన్నీ అయిపోయిన తర్వాత నేనేం చేయాలి, నేనేం చేయాలి, what next, what next అంటారు. అట్లాంటి సిచ్యుయేషన్ ఉండకూడదు. ఓకే, వాళ్ళ ప్యాషన్ ఏంటో మనం అబ్జర్వ్ చేయాలి, చేసి వాళ్ళని దాంట్లో ఎంకరేజ్ చేయాలి. దానికి ఈ 10 to 15 years time అన్నది చాలా కరెక్ట్ టైం వాళ్ళ గోల్స్ ఫిక్సింగ్కి.
ఓకే.
ఓకే, సో అక్కడ వాళ్ళని అలా మోటివేట్ చేసి, ఈవెన్ అంటే మనం వర్క్ చేయించక్కర్లేదు, బట్ అది వాళ్ళు ఇంకల్కేట్ చేయాలి, ఆ ఎడ్యుకేషన్ ఇవ్వడం మనం చెప్పాలి. నెక్స్ట్ 15 ఇయర్స్ దాటింది, just encourage them to do part time jobs, at least home tuitions చెప్పడము,
Okay.
Okay, anything. కొంతమందికి ఫోటోగ్రఫీ అంటే ఇష్టం. మా చిన్న అబ్బాయి నేను ఫోటోగ్రాఫర్ని అవుతా, ఫోటోగ్రాఫర్ని అవుతా అంటాడు.
Yes. ఓకే.
సో దాంట్లో మనం స్కిల్స్ నేర్పించవచ్చు, at least like passion.
Yes.
Okay, అది ప్రొఫెషన్గా తీసుకోవచ్చు, ప్యాషన్గా ఉండొచ్చు. బట్ వాళ్ళు ఏది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో దాంట్లో ఇంకా వాళ్ళు షైన్ అయ్యేలాగా మనం చేయాలి.
ఓకే.
అండ్ ఆ టైంలో 20 ఇయర్స్ టైంలోనే వీళ్ళకి ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటి, కార్పస్ ఫండ్ అంటే ఏంటి, వెల్త్ అంటే ఏంటి, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన తాత ఎలా సంపాదించాడు, మన నాన్న ఎలా సంపాదించాడు, మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు ఏం చేయొచ్చు.
Okay, fine. ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే మనం మన పిల్లలకి ఫైనాన్షియల్ స్టేటస్ గురించి చెప్పొచ్చు. If wealth is very good, okay madam. ఒకవేళ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది స్ట్రగుల్స్లో ఉందనుకోండి, మనం అది పిల్లలకి చెప్తే వాళ్ళ ఎడ్యుకేషన్ మీద ప్రెషర్ పడదా?
అస్సలు పడదు. నాకు తెలిసిన ఒక స్టోరీ నీకు చెప్తాను.
యా.
ఒక అబ్బాయి, ఆ అబ్బాయి చదువుకుంటున్నాడు. వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు, సూసైడ్ చేసుకున్నారు.
ఓ.
ఎందుకు సూసైడ్ చేసుకున్నారు అంటే వాళ్ళ ఆంటీ చెప్పింది, మీ నాన్న బిజినెస్లో బాగా లాస్ పోయాడు, సో అందుకని ఇప్పుడు మీ నాన్న లేడు కాబట్టి బిజినెస్ రన్ చేయలేము.
ఓకే.
ఓకే, అండ్ మీకున్న 2 ఎకరాల ఆస్తి తాకట్టు పెట్టాడు, సో ఇప్పుడు వాళ్ళ ఆస్తి కూడా తీసేసుకుంటారు, literally you are on road అని చెప్పింది.
Zero. Yes.
అబ్బాయి జస్ట్ 10 ఇయర్స్ బాబు.
Oh.
సో నాకు అలా రోడ్డు మీదకి రావడం ఇష్టం లేదు, నాకు నువ్వు హెల్ప్ చేయవా ఆంటీ అని అడిగాడు. అడిగితే నేను హెల్ప్ చేయగలను, టెంపరీగా చేయగలను, కానీ నా ఫ్యామిలీని నేను కూడా చూసుకోవాలి కదా. సో నేను ఇప్పుడు కావాలంటే అప్పు తీర్చగల డబ్బులు నా దగ్గర ఉన్నాయి, తీర్చేస్తా, కానీ మళ్ళీ నువ్వు ఎలా తీరుస్తావు అని అడిగింది.
ఓకే. Yes.
అడిగితే నేను బిజినెస్ చేస్తా అన్నాడు. ఇది real story.
10 years old.
10 years old. వాళ్ళ నాన్న బిజినెస్ క్లోజ్ చేయించకుండా ఆ బాబు దాన్ని టేక్ ఓవర్ చేశాడు.
Okay. Okay.
వాళ్ళు కూడా దగ్గర వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ పోతుంది కదా బిజినెస్ పోతే, కొంచెం లాయల్ పర్సన్స్, మేము ఉంటాం నీ వెనకాల, నువ్వే ఓనర్ అని. ఈ అబ్బాయి స్కూల్కి వెళ్తూ తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చి చూసుకున్నాడు.
Okay.
So with in 1 year ఆ 2 acres loan తీర్చేశాడు.
గ్రేట్.
తీర్చేశాడు. తీర్చేసి అబ్బాయి అలా బిజినెస్లు చేస్తూ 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 100 acres సంపాదించాడు.
My God.
So పిల్లలే కదా ఏం చేయగలరు అని అనుకోకూడదు, మనం పిల్లలకి అన్నీ చెప్పాలి. చాలా మంది చేసే తప్పేంటో తెలుసా, వైఫ్కి కూడా చెప్పరు ఏమి.
Yes.
చాలా కష్టపడి సంపాదిస్తారు, పొద్దున్న లేచేసరికి ఉండాడు వెళ్ళిపోతాడు, నైట్ పడుకున్నాక ఎప్పుడో వస్తాడు, చాలా కోట్లు కోట్లు సంపాదిస్తాడు. ఇట్లాంటి సిచ్యువేషన్, ఎందుకంటే నేను బీయింగ్ ఎ చార్టెడ్ అకౌంటెంట్ చాలా మందిని చూస్తాను, చాలా మందిని కలుస్తాను, కానీ ఏ ఆస్తి సంపాదించాడో ఎక్కడ పెట్టాడో ఎవ్వరికీ తెలియదు.
రైట్.
ఒక రోజు ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. Again they are on roads.
సో ఇది చాలా తప్పు. మన ఫ్యామిలీ మెంబర్స్కి మన ఫైనాన్షియల్ పొజిషన్ తెలియకూడదు, ఏ ఆ లేడీసే కదా, ఏ పిల్లలే కదా అని అనుకోకండి. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అండ్ వన్ మోర్ సజెషన్, మీకున్న అసెట్స్ అన్ని డాక్యుమెంట్ చేయండి, లైబిలిటీస్ అన్ని డాక్యుమెంట్ చేయండి. చేసి ఒక విల్ ఎప్పుడు రెడీగా పెట్టుకోండి. The moment you are earning, కొన్ని అసెట్స్ బిల్డ్ చేస్తున్నాము అంటే ఆ విషయం బయట అందరికీ తెలియక్కర్లేదు. అట్లీస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళకి నా అనే ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా, అలాంటి వాళ్ళకి చెప్పండి. సో అప్పుడు మీరు లేనప్పుడు మీ ఫ్యామిలీకి అది చాలా హెల్ప్ అవుతుంది.
Thank you, thank you madam.
Thank you very much.